Welcome back to our channel. నేను మీ కావ్య. సో ఇవాళ డిప్యూటీ సీఎం గురించి మాట్లాడుకోవాలి, పవన్ కళ్యాణ్ గురించి. ఎందుకంటే తెలంగాణలో చిన్న పసిబిడ్డను అడిగినా కూడా చెప్తారు, తెలంగాణ ఉద్యమం ఎందుకు జరిగింది అంటే నీళ్ళ కోసం, నిధుల కోసం, ఉద్యోగాల కోసం జరిగింది అని. మా నీళ్ళు మాకు కావాలి, మా ఉద్యోగాలు మాకు కావాలి, మా నిధులు మాకు కావాలి అని జరిగింది తప్ప మాకు కోనసీమ కావాలి, మాకు రాయలసీమ కావాలి, లేదు మాకు ఏపీలో ఉన్న ఇంకొక ప్రదేశం కావాలని తెలంగాణలో కొట్లాడలేరు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మా యాస, మా భాష, మా కట్టుబొట్టు మాకు కావాలని మాత్రమే తెలంగాణ ఉద్యమం జరిగింది. వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు ఉద్యమం. ఒక్కసారి ఎందుకు ఇవన్నీ నేను రిమైండ్ చేసి మాట్లాడాల్సి వస్తుంది, ఎందుకంటే తెలంగాణ వాళ్ళందరూ కూడా తెలుసు, ఏపీలో ఉండే ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా తెలుసు. ఎందుకంటే ఆ టైం ఉద్యమం టైంలో చంద్రబాబు నాయుడు ఇక్కడ ఉండే కాబట్టి. కానీ డిప్యూటీ సీఎంగా ఇప్పుడు ఏపీలో ఉండే పవన్ కళ్యాణ్ గారికి ఇది తెలియదేమో అని నాకు అనిపించింది. ఎందుకంటే ఒకసారి మీరు విన్న తర్వాత మీకేమనిపించిందో కూడా కామెంట్ చేయండి.
అనుకుంటున్నాను. రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గో గోదావరి
రాష్ట్రం విడిపోవడానికి కారణం ఏంటిది అనేది క్లారిటీ లేదు అసలు. పాపం ఆ ఉద్యమం జరిగే సమయంలో పవన్ కళ్యాణ్ గారు ఎక్కడుండరో తెలియదు, కానీ ఇక్కడ సాగరహారం జరిగింది, మానవహారం జరిగింది, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయినరు, ఓయూ దద్దరిల్లిన పరిస్థితి, ధూమ్ధాం కార్యక్రమాలు ఎన్నో జరిగినాయి. ఇవన్నీ జరిగేటప్పుడు ఉద్యమం సమయంలో అసలు పవన్ కళ్యాణ్కి తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేదు. కనీసం సంబంధం లేకున్నా ఓకే, కానీ ఉద్యమం ఎందుకు జరిగిందా, తెలంగాణ ఉద్యమం ఎందుకు తెలంగాణ రాష్ట్రం సాధించుకోవాలని ఇన్ని సంవత్సరాల పోరాటం జరిగింది అనేది కూడా తెలియదు అనేది ఈ ఒక్క మాటతోటి అర్థం కావాలి మీ అందరికీ.
జిల్లాలు మొత్తం కొబ్బరి చెట్లతోటి, తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటారు మీరు అంటారని, పచ్చదనంతో చాలా బాగుంటుందంటే ఈరోజు కొబ్బరి చెట్లు మొండలు కూడా లేవు. అంత దిష్టి తగిలింది కోనసీమకి. సో నాకు నిజంగా చాలా బట్ అంటున్నాను, నాకు దీనికి తగిలినంత దృష్టి, నలుగు దృష్టి నవగాయన పగిలిపోతుంటారు. అలాంటిది కోనసీమ పచ్చదనం ఎంతమంది కళ్ళలో పడితే వాళ్ళందరి దృష్టి తగిలి ఈరోజు మొండేంత కొబ్బరి చెట్లు ఉన్నాయంటే దీనికి ఇంక మనం కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, దీన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. మీకు.
సామెతలు మంచిగా చెప్తున్నారు డిప్యూటీ సీఎం గారు, కాకపోతే కోనసీమకు జరిగింది తెలంగాణలో దృష్టి కాదు. అక్కడ మీరే తిరుగుతున్నారు కాబట్టి మీ ఏపీ వాళ్ళ దృష్టి జరిగి తగిలి ఉంటుంది. ఎందుకంటే ఈడ కూడా తెలంగాణలో చాలా ప్రాంతాలు ఉన్నాయి పచ్చదనంతో నిండిపోయినవి. నర్సాపూర్ ఫారెస్ట్ కంటే పెద్దదేం కాదు కదా, అంత పచ్చదనం ఇక్కడ కూడా ఉంది కదా. సమ్మక్క సారలమ్మ వరంగల్ సంబంధించి కూడా చాలా ఫారెస్ట్ ఏరియా ఉంది, ఇక్కడ కూడా దానికంటే మించి పచ్చదనమే ఉంది. అక్కడ మీరు కొబ్బరి చెట్లు పెట్టి పచ్చదనం పెంచుకున్నారేమో, కానీ ఇక్కడ సహజంగా ఉండే అడవులు ఎన్నెన్నో ఉన్నాయి. మరి అవన్నీ కూడా కనుమరుగయ్యే పరిస్థితి. మొన్న సుడిగాలి వచ్చి దాదాపు వందల వేల చెట్లన్నీ కూడా నేల కొరిగినాయి. మరి దీనికి ఎవరి దృష్టి తగిలింది అని తెలంగాణ వాళ్ళ చెప్పి ఏమన్నా ఏపీ వాళ్ళ దృష్టి జరిగింది, పవన్ కళ్యాణ్ దృష్టి జరిగింది, దిష్టి పెట్టిర్రు అని చెప్పలేరు కదా. సో సహజంగా ప్రకృతి ఎందుకు పొల్యూట్ అవుతుంది, ఎందుకు అక్కడ ఏం జరిగింది అని నివేదిక, దానిపైన ఒక సర్వే జరగాలి. అప్పుడు కదా తెలుస్తుంది అక్కడ ప్రకృతికి ఏమైందని. తెలంగాణలో కూడా అట్లాంటి విపత్కర పరిస్థితులు చాలా ఎదురవుతున్నాయి. ఆ సందర్భంలో అసలుకి ఎందుకు ఏమైంది అని ఇక్కడ ఉండే మేధావులు, పర్యావరణవేత్తలు అన్ని దానిపైన అందరూ అధ్యయనం చేస్తున్నారు. కానీ ఎవరు దృష్టి తగిలి దిష్టి తగిలింది, దృష్టి దీనిపైన పెట్టిండ్రు, అందుకని ఇట్లా అయింది అని ఎవరు కూడా చెప్పలేరు. అసలు తెలంగాణ వాళ్ళు వచ్చి కోనసీమ అందాలపైన, కొబ్బరి చెట్లపైన దృష్టి పెట్టే అంత, దిష్టి పెట్టే అంత టైము తిరగ ఎవ్వరికి లేదు. చాలా చాలా బిజీగా ఉన్నారు. మరి అక్కడ వచ్చి చూసే వాళ్ళు కూడా తెలంగాణ టూరిజం కూడా చాలా తక్కువ. ఊ అంటే ఏపీ నుంచి ఉరికొచ్చేటోళ్ళు హైదరాబాద్కి, హైదరాబాద్లో ఉండే టూరిజం స్పాట్స్కి ఊ అంటూ ఉరికొస్తున్నారు. ఇక హైదరాబాద్లో వర్షం పడి ఇక్కడ కొన్ని ఫ్లడ్స్ వస్తే దానికి కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ దృష్టి దృష్టి పెట్టిండు, దిష్టి తగిలింది అని చెప్పాలి. ఇక్కడ వాళ్ళు కూడా అట్లే ఉంది. అసలు ఒకసారి చూడండి తెలంగాణకు సంబంధించిన అనిరుద్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు.
జరిగింది. తెలంగాణ వాళ్ళ దిష్టి తాకించినందుకే నరదిష్టి అంట. తెలంగాణ వాళ్ళట మన వల్ల నరదిష్టి పెట్టినందుకే అట కోనసీమ అంటే గోదావరి ఏరియా మీద కొబ్బరి చెట్లని ఉండడం లేదంట. అంటే మా కళ్ళు ఇంత చెడ్డ కళ్ళు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నాను, నువ్వేమో డిప్యూటీ సీఎం ఆంధ్ర, వచ్చి ఉండేదేమో హైదరాబాద్, నువ్వు బిజినెస్ చేసుకునేదేమో హైదరాబాద్. నిజంగా మాకు నరదిష్టి కానీ లేకపోతే బాగుపడదని ఉండుంటే మీ ఆంధ్ర వాళ్ళు ఇక్కడ బిజినెస్ చేసుకోగలుగుతారా? ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేసుకుంటున్నారు, కన్స్ట్రక్షన్ల మీదే ఉన్నారు. అయినా కానీ ఒక్క మాట వదలనే మేము ఏమన్నా అంటున్నామా? బిజినెస్ చేసుకో చేసుకున్నాము, ఫ్రెండ్లీగా ఉన్నాము. అట్లాంటిది ఈరోజు నువ్వు ఒక ఇంత పెద్ద మనిషి, నువ్వు ఇట్లా మా తెలంగాణ ప్రజల గురించి, తెలంగాణ గురించి మాట్లాడడం తప్పు, నేరం. నువ్వు క్షమాపణ చెప్పాల్సిందే అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను.
డన్. ఇప్పుడు ఇట్లాంటి డిమాండ్సే తెలంగాణలో వినిపిస్తున్నాయి.
ఇంత పెద్ద
ఎమ్మెల్యేలే కాదు మంత్రులు కూడా అట్లాంటి డిమాండ్సే వినిపిస్తున్నారు. ఎందుకంటే ఓకే, సిపిఐ నారాయణ గారు ఏమన్నారు మాటలు చూద్దాం.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని బర్తరఫ్ చేయవలసిందిగా కోరుతున్నాను. వారి వల్ల తెలుగు ప్రజల ఐక్యత చెడిపోయే ప్రమాదం ఉంది.
ఎస్, ఇది ఇది పాయింట్.
తెలంగాణ
ఎందుకు తెలుసా, చాలా మంది తెలంగాణ రాష్ట్రం విడిపోయిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులు కొంతమంది వెళ్ళిపోయారు. కానీ ఇంకా కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు తెలంగాణ ప్రభుత్వంలో ఇంకా వాళ్ళ ఉద్యోగాలు నిర్వహిస్తున్నారు. అండ్ చాలా వరకు కూకట్పల్లి ఒకటి ఎగ్జాంపుల్గా తీసుకుందాం. అక్కడికి వెళ్తే ఆంధ్ర సెటిలర్స్ చాలా ఎక్కువ కనిపిస్తారు. వాళ్ళు ఓట్ డిసైడింగ్ ఫ్యాక్టర్స్గా ఉన్నారు. అంటే ఇక వాళ్ళు కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ అన్న మాటకి అక్కడ ఉండే తెలంగాణ ఆంధ్ర వాళ్ళు కొట్టుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. ఎందుకంటే రేపు పొద్దున అట్లాంటివే క్రియేట్ చేస్తారు. నాకు తెలిసి రాష్ట్రం విభజన జరిగిన తర్వాత కూడా చాలా ప్రశాంతంగా ఉండే రెండు రాష్ట్రాలు కూడా ఎక్కడ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల కోసం ఉద్యమాలు జరిగినాయి తప్ప ప్రజల మధ్య ఉద్యమాలు జరిగిన సిచ్యువేషన్ లేదు. ఇన్ కేసు ప్రభుత్వ ఉద్యోగులు ఇక్కడ నుంచి వెళ్ళిపోయేటప్పుడు కూడా ఏడ్చుకుంటూ పోయారు. అంటే తెలంగాణతో ఉండే వాళ్ళకి మమేకం కావచ్చు, వాళ్ళ ప్రేమ కావచ్చు, అట్లుండే. కానీ ఇవాళ పవన్ కళ్యాణ్ మాట్లాడే మాటలకి నిజంగానే సిపిఐ నారాయణ అన్నట్టు ఐక్యత దెబ్బతింటది, ఒకరినొకరు కొట్టుకునే పరిస్థితికి వస్తుందేమో.
తెలుగు గౌరవం కోల్పోయారు తప్ప శారీరకంగా కానీ లేదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటూ వారి కూతుర్ని జీవమానం ఇచ్చాడు ఆంధ్రప్రదేశ్. అందుకని లేవు కదా. ఆయన గతంలో చేగువేరా డ్రెస్ వేసుకుని తిరిగాడు, విప్లవాది అనుకున్నారు, మంచిది. ఆ రీతి మారాడు. మరి ఇప్పుడు సావర్కర్ శిష్యుడిగా మారాడు, సనాతన ధర్మం పూజ చేస్తూ ఉన్నాడు, పూజ చేసుకుని ఇప్పుడు ఆయన సనాతన ధర్మం మునిగిపోయాడు కాబట్టి ఆ భాష వస్తూ ఉంది, ఇది దిష్టి తగిలింది అని చెప్పి మాట వస్తుంది. అది సనాతన ధర్మం తిరగబడి అట్లా మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు ఆయన స్వేచ్ఛగా తిరగమని చెప్పండి, సనాతన ధర్మంలో తిరగమని చెప్పండి, తిరగమని చెప్పండి, హాయిగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. అందుకని రాజకీయ నాయకుడు తగడు, ముఖ్యమంత్రి కాబట్టి రాష్ట్ర ప్రజలకు ఉపయోగం ఉంది కాబట్టి తక్షణం వారిని బర్తరఫ్ చేయవలసిందిగా.
సో ఇది సిపిఐ నారాయణకు సంబంధించిన డిమాండ్, క్యాబినెట్ నుంచి ఆయనని తొలగించాలని. బల్మూరి వెంకట్ కూడా దీనిపైన రియాక్ట్ అయ్యిండు, ఒకసారి విందాం ఏమంటున్నాడు Balmuri Venkat.
Cinema hero Andhra Pradesh deputy C M Pawan Kalyan Telangana రాష్ట్రం గురించి, తెలంగాణ ప్రజల్ని అగౌరవపరిచే విధంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరం. గతంలో సినిమాలు ఆడేటప్పుడు తెలంగాణ రాష్ట్రం అంటే నాకు అపారమైన ప్రేమ ఉంది, అపారమైన గౌరవం ఉందని మాట్లాడిన నువ్వు ఈ రోజు ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ సీఎం కాగానే మతిస్థిమితం కోల్పోయి నీ స్వార్థ రాజకీయాల కోసం తెలంగాణ రాష్ట్రం గురించి ఈ రకంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరము. నువ్వు నిజంగా నీకు సిగ్గుంటే నువ్వు మాట్లాడిన మాటలకి కుటుంబ సమేతంగా తెలంగాణ రాష్ట్రాన్ని విడిచిపెట్టి వెళ్ళి ఆంధ్రప్రదేశ్లోనే ఉండు. నువ్వు కనీసము సోయి లేకుండా తెలంగాణ ప్రజలు అత్యధిక నీ సినిమాలు చూసి నిన్ను గౌరవిస్తుంటే బలుపుతో ఈరోజు తెలంగాణ రాష్ట్రం గురించి ఈ రకంగా మాట్లాడడం అనేది చాలా దురదృష్టవశాతము. నువ్వు ఇదే రకంగా నీ వైఖరికి నువ్వు తెలంగాణ ప్రజలకి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి క్షమాపణ చెప్పకపోతే తెలంగాణ రాష్ట్రంలో నీ సినిమాలు ఆడనివ్వము. నువ్వు రేపు పొద్దున తెలంగాణ రాష్ట్రంలో తిరిగితే నిన్ను పరిగెత్తించి తెలంగాణ రాష్ట్రంకి వెళ్ళి కూడా తెలంగాణ యువత, తెలంగాణ ప్రజలు తరిమి కొట్టే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి పవన్ కళ్యాణ్ హెచ్చరిస్తున్నా.
డన్. సో బల్మూరి వెంకట్ మాట్లాడింది తప్పేమని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ ప్రజలని ఇక్కడ అవమానపరిచిండ్రు, తెలంగాణ రాష్ట్రాన్ని అవ అవమానపరిచిండ్రు. ఎందుకంటే తెలంగాణ ప్రజలకి ఇక్కడ ప్రాంతం పైన అభిమానం ఎక్కువ. అట్లనే ఆంధ్ర ప్రాంతం వాళ్ళని వాళ్ళు ఎప్పుడు ఎన్నడూ ఇట్లాంటి మాటలు మాట్లాడిన సందర్భం లేదు. అరే రాష్ట్ర విభజన అయిపోయి దాదాపు పది సంవత్సరాలు కావస్తున్నా ఇంకా తెలంగాణ వాళ్ళ దిష్టి కొట్టే ఇక్కడ మొత్తం కోనసీమ కొబ్బరికాయలు లేకుండా మొత్తం ఉండాలే మిగిలి అని ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండి పవన్ కళ్యాణ్ మాట్లాడే మాటలు ఇక్కడ చాలా మంది ఉద్యమకారులని అవమానించేటట్టే ఉన్నాయి. అందుకనే ప్రతి ఒక్కరు కూడా రియాక్ట్ అయ్యే సందర్భం ఇవాళ కనిపిస్తుంది. ఎందుకంటే నిజంగానే తెలంగాణ వాళ్ళు మంచోలే కాదు అని చెప్తున్న పవన్ కళ్యాణ్ మరి హైదరాబాద్కి రావాల్సిన అవసరం ఏముంది? మరి ఎందుకు ఇక్కడ వచ్చి ఉండాల్సిన అవసరమే ఉంది? తెలంగాణ ప్రజలు అంత దిష్టి కొట్టేటోళ్ళు అయితే హైదరాబాద్కి రావద్దు కదా. హైదరాబాద్ కూడా తెలంగాణలో ఉంది. మరి ఆ విషయం తెలుసో తెలియదు. ఎందుకంటే తెలంగాణ గురించి మాట్లాడేటప్పుడు నా ఇల్లు హైదరాబాద్లో ఉంది, హైదరాబాద్ తెలంగాణలో ఉంది అనే విషయం మర్చిపోయిండేమో. సో ఇవాళ అట్లాంటి మాటలు మాట్లాడాల్సి వస్తుంది. So Rajagopal Reddy fire brand.
కానీ ఈ విధంగా మాట్లాడి పదిహేను దాదాపు పదమూడు సంవత్సరాలు అయిపోయింది తెలంగాణ, పదమూడు సంవత్సరాలు పడుతున్నది. ఈ సమయంలో మా తెలంగాణను అవమానపరచొద్దని పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా క్షమాపణ చెప్పిస్తేనే తెలంగాణ ప్రజలు క్షమిస్తారు.
నైజాంలోనే చిరంజీవి ఫ్యామిలీ సినిమాలు ఎక్కువ ఆడుతుంటాయి. వాళ్ళే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఈ ప్రాంతంలో విద్వేషం చేస్తారు.
ఇక ఈ ఇప్పుడు దానికి క్షమా క్షమాపణ చెప్పకపోతే ఎవ్వరు కూడా చిరంజీవి గారికి సంబంధం లేదు. Chiranjeevi is a super man, ఆయన ఎప్పుడు కూడా వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ పవన్ గాని పవన్ కళ్యాణ్ కొత్తగా రాజకీయాలకు వచ్చి డిప్యూటీ సీఎం కాగానే తెలిసి తెలియకనే మాట్లాడిండో, మరి కావాలని తెలంగాణ వాళ్ళని అవమానపరచాలనుకుండో ఏమనుకుండో కానీ దానికి క్షమాపణ చెప్తే కనీసం ఆ సినిమా ఒకటి రెండు రోజులన్నా ఆడుతుంది. చెప్పకపోతే ఎక్కడ కూడా తెలంగాణ థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు. సినిమా ఆటోగ్రఫీ మినిస్టర్గా నేను చెప్తున్నా ఈ మాట.
పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడింది
తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు కూడా ఒక అన్నదమ్ముల భావంతో ఉండేటువంటి రాష్ట్రాలు. తెలంగాణ తుఫాన్లో మునుగుతుంటే కూడా మేము ప్రకృతి అనుకుంటున్నాం తప్ప ఆంధ్ర ప్రజల తప్పు పడతలేము. ఎక్కడో కోనసీమలో కొబ్బరి చెట్లు ఎండిపోతే ఆంధ్రలో ప్రాతినిధ్యం వహిస్తున్న ఉప ముఖ్యమంత్రి తెలంగాణ వాళ్ళ దిష్టి జరిగిందంటే ఆయన వివేకవంతుడు అవివేకవంతుడు నాకు తెలియదు. నేను ఆ మిత్రపక్షంకు బాధ్యత వహిస్తున్న తెలంగాణ భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఆయన పట్ల స్పందించాలని కోరుతా ఉన్నా. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాలి. స్వయంగా భారతీయ జనతా పార్టీ పొత్తున్నది కాబట్టి ఇందులో ఇటువంటి కక్షపూరిత రెండు రాష్ట్రాల మధ్యలో వైషమ్యాలు కలిగేటువంటి మాటలు మాట్లాడడం అనేది దురదృష్టకరం. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఆంధ్రాలో తుఫాన్ వస్తే తెలంగాణ మొన్న హుస్నాబాద్లో మునిగింది. మేమేం ఆంధ్ర ప్రజలను తప్పుపడుతున్నది ప్రకృతి వైపరీత్యం కింద భావిస్తా ఉన్నాం. అక్కడెక్కడో చెట్లు ఎండిపోతే మమ్మల్ని దృష్టి కలిగిందని నిందిస్తే ఇది తెలంగాణ పౌరులకు అవమానం. వెంటనే ఉపసంహరించుకోవాలి, క్షమాపణ కోరాలి. భవిష్యత్తులో ఇటువంటి వివక్షపూరిత మాటలు మాట్లాడద్దు. విజ్ఞత.
దాని అది పరిస్థితి. మరి తుఫాన్ వచ్చినప్పుడు వల్ల కూడా ఆంధ్ర బార్డర్గా ఉండే తెలంగాణ ప్రాంతాలు చాలా ఎఫెక్ట్ అవుతున్నాయి. మరి దాన్ని కూడా ఏం చెప్పాలి? ఇది కూడా ఇప్పుడు అట్లాంటి తుఫాన్లు వస్తే కూడా తెలంగాణ వాళ్ళ మీదే రేపు రేపు అంటారేమో పవన్ కళ్యాణ్. సరే, కోనసీమకు సంబంధించిన కొబ్బరి చెట్లు ఎండిపోతున్నాయి, తెలంగాణ వాళ్ళ దిష్టి పెట్టిరు కాబట్టి అట్లా అవుతున్నాయి అని అన్నారు కదా. మరి తెలంగాణలో చాలా వేప చెట్లు కూడా ఎండిపోయే పరిస్థితి. మరి ఆ వేప చెట్లకు ఎవరు దిష్టి పెట్టిర్రు? కానీ తెలంగాణ వాళ్ళు ఎవరు కూడా అట్లా అనలే. అసలు అవి ఎందుకు ఎండిపోయినాయి అనేది అధ్యయనం చేసిర్రు. అధ్యయనం చేసి దానికి ఒక డెడ్ బ్యాక్ డిసీజ్ వచ్చిందని కనుక్కున్నారు. కానీ ఆంధ్ర ప్రాంతంలో ఉండే కోనసీమ కొబ్బరి కాయలు లేకుండా పోతున్నాయి, చెట్లు ఎండిపోతున్నాయి అని నిజంగా ప్రకృతి పైన అంత ప్రేమ ఉన్న వాళ్ళైతే దానిపైన ఒక అధ్యయనం చేయాలి కదా. అసలు దానికి కారణం ఏందో తెలుసుకోవాలి కదా. ఇక్కడ తెలంగాణ వాళ్ళు వేప చెట్లు ఎండిపోతుండే అంటే దీనిపైన ఒక అధ్యయనం చేసారు తప్ప పక్క రాష్ట్రాల పైన ఆ నెపం, ఇక మనం ఏం చేయలేము, ఏం చేయలేకపోతున్నాం, ఏదో ఒకరిపైన అనేస్తే అయిపోతుంది, మనం చేతులు దులుపుకోవచ్చు అని పక్క రాష్ట్రాలపైన ఎప్పుడు కూడా ఆ నెపం దొబ్బేది. దానిపైన ఒక అధ్యయనం చేసిర్రు మేధావులు, పర్యావరణవేత్తలు. దానికి ఒక డెడ్ బ్యాక్ డిసీజ్ వచ్చిందని కనుక్కున్నారు. అట్లనే కోనసీమకు సంబంధించిన కొబ్బరి చెట్ల పరిస్థితి ఏంది?
అనేది ఒక అధ్యయనం చేయాలి కదా. సో అధ్యయనం చేసే ఇంట్రెస్ట్ లేక తెలంగాణ వాళ్ళ నిజంగానే నరదృష్టి పడ్డది, నరదృష్టికి నల్లరాయన పగిలిపోతుంది, సో అట్లనే రాష్ట్ర విభజన కూడా ఇక్కడుండే గోదావరి జిల్లాల కారణంగానే పోయినాయి. అసలు గోదావరి జిల్లాలకి తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి అసలు సంబంధమే లేదు. ఇక్కడ తెలంగాణ జిల్లాలో వచ్చి ఈ ఉద్యమకారులను కాదు, చిన్నపిల్లల్ని ఎవరినైనా అడిగితే చెప్తారు తెలంగాణ ఉద్యమం అసలు ఎందుకు జరిగింది, రాష్ట్రం ఎందుకు విడిపోయింది, అసలు తెలంగాణ వాళ్ళ పరిస్థితి ఏంది అనేది. అయినా ఇవన్నీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే తెలంగాణ ఉద్యమం టైంలో హైదరాబాద్లోనే ఉన్న పవన్ కళ్యాణ్ ఇవన్నీ కూడా కళ్ళారా చూసిండ్రు. చూసిన తర్వాత మేబీ డిప్యూటీ సీఎం అయిన తర్వాత మర్చిపోయిండేమో. ఇది నేను అంటున్న మాటలు కాదు, ఇగో ఇక్కడ ఉండే మంత్రులు స్పందిస్తున్నారు, ఉద్యమకారులు స్పందిస్తున్నారు, పవన్ కళ్యాణ్ బేషరతుగా క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేస్తున్నారు. అసలుకి సిపిఐ నారాయణకి ఇక్కడుండే తెలంగాణ పైన కూడా ఒక ఉద్యమకారుడు అయినప్పటికీ ఒక సిపిఐ నారాయణ కూడా స్పందించుండు. ఏకంగా క్యాబినెట్ నుంచే కూడా పవన్ కళ్యాణ్ని ఫస్ట్ తీసేయాలి, లేదంటే ఇంకా ఇట్లాంటి గొడవలు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటాయి. పోనీ ఇక్కడ తెలంగాణ వాళ్ళంటే తెలంగాణ ఉద్యమం పైన లేదంటే పవన్ కళ్యాణ్ అన్న మాటలపైన రియాక్ట్ అయినని అనుకోవచ్చు. మరి ఆంధ్రాలో ఉండే వాళ్ళు కూడా, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు కూడా రియాక్ట్ అవుతున్న సందర్భం, వాళ్ళకి తెలంగాణ వాళ్ళైతే కాదు కదా. అక్కడ జరిగింది తప్పు, మాట్లాడింది తప్పు, ఒక రాష్ట్ర మనోభావాలని అక్కడ ఉండే ప్రజల మనోభావాలను దెబ్బతీసేటట్టు మాట్లాడారు కాబట్టి ప్రతి ఒక్కరు రియాక్ట్ అవుతున్నారు. కానీ పవన్ కళ్యాణ్ రియాక్ట్ అవ్వాల్సిన పవన్ కళ్యాణ్ మాత్రం ఇప్పటి వరకు నోరు మెదపని పరిస్థితి. ఒక పక్క తెలంగాణలో ఆయన ఫ్లెక్సీలు తగలబెడుతున్నారు, నిరసనలకు దిగుతున్నారు. సో ఇది ఏకంగా ఏపీ వరకు తాకే వరకైనా అట్లీస్ట్ చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని క్షమాపణ తప్పితే తప్ప తెలంగాణలో ఉద్యమకారులపైన, తెలంగాణ ప్రజలపైన, తెలంగాణ వాళ్ళపైన చేసిన దుష్ప్రచారం అనే అంటాం, చేసిన కమెంట్స్ ఉట్టిగైతే పోవు. ఖచ్చితంగా దీని రియాక్షన్స్ కంటిన్యూ అవుతూనే ఉంటాయి. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ మాట్లాడి ఒక మూడు రోజులు అయిపోయినప్పటికీ కూడా ఇంకా కంటిన్యూగా తెలంగాణ నిరసనలు కనిపిస్తున్నాయి. ఏకంగా ఇక్కడ తెలంగాణలో పవన్ కళ్యాణ్ మూవీ ఇంకా ఆడదు, సినిమాలు థియేటర్లకు ఎట్లా వస్తాయో అని సవాల్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్కి. మరి దీనిపైన ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ రియాక్షన్ అయితే ఏం లేదు. కానీ రియాక్ట్ అయ్యే వరకు మాత్రం తెలంగాణ ప్రజలు కావచ్చు, ఉద్యమకారులు కావచ్చు, ఇక్కడుండే మంత్రులు మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు అని తెగించి చెప్పే పరిస్థితి కనిపిస్తుంది.